ఇప్పుడు మా జిల్లా పరిషత్ చైర్మన్, మా ఎమ్మెల్యే గారు, మా ఎమ్మెల్సీ గారు ఏదైతే ప్రైవేట్ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయొద్దని ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. ముఖ్యంగా ఏదైతే పేద ప్రజలకు విద్య ఉచితంగా వైద్య విద్య అందజేయాలి, ఏదైతే పేద ప్రజలకు టీచింగ్ హాస్పిటల్స్ ద్వారా పేదలందరికీ కూడా ఉచితంగా వైద్యం అందజేయాలనేటువంటి సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం నుంచి 17 మెడికల్ కాలేజీ తెచ్చినారు. 10,000 కోట్ల విలువైనటువంటి ఆస్తిని, మెడికల్ కాలేజీల ఆస్తిని, 12 మెడికల్ కాలేజీలను అప్పనంగా తన బినామీలకు ఇచ్చి 10,000 కోట్ల ఆస్తి కొట్టేసి ఆ 12 మెడికల్ కాలేజీలు కూడా లోకేష్ బాబు గారు వాళ్ళ బినామీలను పెట్టి 12 మెడికల్ కాలేజీల ద్వారా ప్రజల సొమ్ము దోచుకోవడానికి ప్లాన్ వేసినాడు. దీన్ని తిప్పికొట్టండి అని ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు. ప్రధానమంత్రి గారు ఇప్పటికైనా వాళ్ళకు మొట్టికాయలు వేస్తే, ప్రధానమంత్రి గారు వేసినటువంటి మొట్టికాయలతో చంద్రబాబు నాయుడు గారు బుద్ధి తెచ్చుకొని ఈ ఏదైతే ఈ ప్రైవేట్ పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడానికి తీసుకునే నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటారని ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. శ్రీశైలంలో మొట్టికాయలు వేస్తే కనీసం శివుడైనా వెనక్కి బుద్ధి చెప్తాడని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకోకుంటే దీన్ని ఢిల్లీ స్థాయిలో పోరాటాన్ని తీసుకెళ్ళి నేషనల్ వైడ్ ఈ పోరాటాన్ని ముందర తీసుకుపోతాం. తీసుకునేంత వరకు చంద్రబాబు నాయుడు ఎంట పడతామని కూడా తెలియజేస్తాను.